ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్ అధ్యక్షుడిగా సేవలు చేస్తున్నాం. ఈరోజు మన పార్వతీపురం మన్యం జిల్లాలో సమరసత సేవా ఫౌండేషన్ మన పురపాక కాళిదాసు శర్మ గారు హిందూ బంధువులు అందరి సమక్షంలో ఈరోజు భవ్యమైన అయోధ్య రామాలయాన్ని హిందూ యావత్ జాతి కూడా 500 సంవత్సరాలు పోరాడి 500 సంవత్సరాల తరువాత ఎన్నో బలిదానాలు చేసి దాదాపుగా 4.5 లక్షల మంది రామ సేవకులు, రామ భక్తులు, కరసేవకులు బలిదానం రాముల వారికి సమర్పించి ఈ భరతమాత ఒడిలో లక్షలాది మంది ప్రాణాలు కోల్పోయి రక్తతర్పణ చేసినటువంటి ఈ పుణ్యభూమిలో దాదాపుగా 500 సంవత్సరాల తరువాత ఇప్పుడుండేటువంటి ఈ తరం, మన తరం మళ్ళీ రామాలయాన్ని రేపు జనవరి 22వ తేదీన ప్రతిష్ఠ చేసుకొని ఆ ప్రతిష్టను మన కన్నులారా చూడడం ఇప్పుడుండే ఈ తరానికి పూర్వజన్మ సుకృతం. ఎవరికీ లేనటువంటి అవకాశం ఆ రాముల వారు ఈ తరానికి ఇచ్చారు. కాబట్టి ఈ సందర్భంగా కోట్లాది మంది యావత్ ప్రపంచమంతా కూడా అయోధ్య రామాలయ ప్రతిష్ఠ కోసం ఎదురు చూస్తూ ఉన్నది. అలాగే ఇప్పటికే ప్రతి హిందూ బంధువు, ప్రతి గల్లీ, ప్రతి పల్లె, ప్రతి పట్టణానికి, ప్రతి ఊరు, ప్రతి వాడకి కూడా రాముల వారి అక్షతలు ఎవరెవరైతే రాముల వారి ఆలయ నిర్మాణానికి ప్రతి గ్రామ స్థాయి నుండి చందాలు ఇచ్చారో ప్రతి ఇంటికి కూడా రాముల వారి అయోధ్య రామాలయం చిత్రపటం, రాముల వారి దివ్యమైన అక్షతలు ప్రతి ఇంటికి కూడా మరి జనవరి 1 నుండి జనవరి 7వ తేదీ వరకు కూడా ఈ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ప్రతి హిందువు కూడా గర్వించాలి. ఈ సందర్భంగా యావత్ ప్రపంచంలో రాముల వారి పేరు మీదుగా రథోత్సవాలు, రాముల వారి పేరు మీదుగా విజయోత్సవాలు, రాముల వారి పేరు మీదుగా శోభాయాత్రలు నిరంతరం కూడా జరుగుతున్నాయి. ఆ సందర్భంగా ఈరోజు మన పార్వతీపురం మన్యం జిల్లాలో కూడా ఈ శోభాయాత్ర చేపట్టడం జరిగింది. కావున ప్రతి హిందూ కూడా గర్వించాలి. రాముడు నడయాడినటువంటి పుణ్యభూమి మన భారతదేశం. సీతా మహాలక్ష్మి అడుగుపెట్టినటువంటి పవిత్రమైన నేల మన భారతదేశం. అటువంటి ఈ పుణ్యభూమిలో మనము నడుస్తున్నందుకు ఆ రాముడి భవ్యమైన దివ్యమైన ఆలయ నిర్మాణాన్ని మన కన్నులారా చూసి ప్రతిష్టలో పాల్గొంటున్నందుకు మనందరం కూడా తరించాలని కోరుతూ మరొక మాట, జనవరి 22వ తేదీన అయోధ్యలో మధ్యాహ్నం 12 గంటలకి జరిగే ఆ ప్రతిష్టా మహోత్సవంలో ప్రతి హిందూ బంధువు కూడా వారి ఇంటి ముందు ఆలయాలలో స్క్రీన్లు పెట్టుకొని, టీవీలు పెట్టుకొని చక్కగా ప్రతిష్టా కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరికి కూడా చూపిస్తూ శ్రీరామ జై రామ జై జయ రామ అనేటువంటి మంత్రముతో ప్రతి రామ మందిరాలు, ప్రతి శివాలయాలు, అన్ని హిందూ ఆలయాలు కూడా చక్కగా టీవీలలో ప్రతిష్టని, ప్రత్యక్ష ప్రచారాన్ని భక్తులందరికీ చూపించి శ్రీరామనామ మంత్రంతో హోరెత్తించాలని, ధన్యులు కావాలని ఈ సందర్భంగా మరీ మరీ కోరుతున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. శ్రీ శారదాంబాదేవ్యే నమో నమః. మాతాపితా గురుదేవత సహిత సమస్త తీర్థకోటి దేవగో బ్రాహ్మణ దేవతాభ్యో నమః. శ్రీ భారత్ మాతాదేవ్యే నమో నమః. అస్మద్గురు పరమపూజ్య సద్గురు శ్రీ కృష్ణయాజనే నమో నమః. రామో విగ్రహవాన్ ధర్మః. శ్రీరామచంద్ర స్వామి స్వరూపమే ఒక ధర్మస్వరూపము. అటువంటి ధర్మపురుషుడు, రాజులకే రాజు, సత్పురుషుడైనటువంటి ఆ శ్రీరామచంద్రమూర్తి తాలూకా దివ్య మంగళ విగ్రహము అయోధ్య పట్టణంలో రాముడు పుట్టినటువంటి, రాముడు నడయాడినటువంటి ఆ అయోధ్య క్షేత్రంలో జనవరి 22వ తేదీని మనందరము కూడా ఆ రామచంద్రుని దివ్య ఆశీస్సులతో మన ధర్మ పరిరక్షణలో భాగంగా సుమారు 500 సంవత్సరముల పాటు అనేక ఒడిదుడుకులకు ఎదుర్కొని అనేక మంది ప్రాణ త్యాగాల ఫలితంగా మన ధర్మానికి ప్రతీకైన ఆ శ్రీరామచంద్రమూర్తి స్వామి వారిని ఆ అయోధ్య రామాలయాన్ని నిర్మాణం పూర్తి చేసుకొని స్వామివారి యొక్క దివ్య మంగళ స్వరూపాన్ని ఆ రోజు మనం ప్రతిష్ఠ చేసుకుంటున్నాం. ఒకానొక సమయంలో ఆ రామచంద్రమూర్తి రావణుని సంహరించి తిరిగి అయోధ్యలో పట్టాభిషేకం అయినప్పుడు ఆ రాముడితో పాటు నడయాడినటువంటి ఆ ప్రజలందరూ ఎవరైతే ఉన్నారో ఈ క్షణంలో మనం ఆ రామచంద్ర స్వామి వారి దివ్య మంగళ విగ్రహ ప్రతిష్టా సమయంలో మనం ఉన్నామంటే సాక్షాత్తు ఆ రామచంద్రుడి తాలూకా అంశతో ఆ రామచంద్రుని యొక్క సేవకులుగా మనమందరం ఇక్కడ ఉన్నామని అది మన అదృష్టము. ఈ సమయంలో ఆ దివ్యమంగళ స్వరూప విగ్రహాన్ని మన కన్నులారా చూసి తరించడం అనేటటువంటిది మనకి పూర్వజన్మ సుకృతము. ఇది సనాతన ధర్మము. ఈ సనాతన ధర్మానికి ఒక ప్రతీక శ్రీరామచంద్రమూర్తి. అటువంటి శ్రీరామచంద్రమూర్తి నడయాడిన ఈ పుణ్యభూమిలో స్వామివారి దివ్య మంగళ విగ్రహం అయోధ్య నగరంలో ప్రతిష్ఠ చేస్తున్న ఈ సందర్భంగా సమరసతా సేవా ఫౌండేషన్ వారి యొక్క సౌజన్యంతో రాముల వారి యొక్క, ఎందుకంటే ఒకప్పుడు రాముడు వనవాసం పూర్తి చేసుకుని అయోధ్య పట్టణానికి ప్రవేశించేటప్పుడు ఏ రకముగా అయితే స్వామివారి యొక్క ఉత్సవాలు చేసుకున్నామో అలాగే మన రాముడు, మన శ్రీరామచంద్రుడు, మన హిందూ ధర్మానికి ప్రతీక అయినటువంటి ఆ రామచంద్రుడి యొక్క దివ్య మంగళ విగ్రహం మనం ఈ సమయంలో ప్రతిష్ఠ చేసుకుంటున్నాం. కాబట్టి మనమందరం కూడా వాడ వాడలా శ్రీరామనామం, అలాగే రాముల వారి యొక్క శోభాయాత్ర, ఆ యాత్రలంతా కూడా మనం ఆ పరమేశ్వరుడు, ఆ పరమాత్ముడి యొక్క దివ్య అనుగ్రహంతో చేసుకోవాలి. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్ సభ్యులైనటువంటి గౌరవ శ్రీనివాసానంద స్వామి వారు వచ్చి ఈ కార్యక్రమాన్ని దగ్గర నుండి నడిపిస్తున్నారు. కాబట్టి ఆ రామచంద్రుడి అనుగ్రహంతో మనం కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసుకోవాలని మరొకసారిగా కోరుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.